అది మీరు చూసారా బాడీని చూసి VR1 పిలిపించి, డాక్టర్ పిలిపించి మార్నింగ్ చేస్తే నేనే వీళ్ళ బంధువులను పిలిపించాను కదా, కుర్రోళ్ళని, వాళ్ళ కొలీగ్స్.
మాకు డౌట్ ఉంది సార్, సస్పిషియస్.
చెప్పండి చెప్పండి.
మాకు ఇది యాక్సిడెంట్ అని అయితే మేము అనుకోవట్లేదు. మరి ఈ విషయంలో మీరు ట్రాన్స్పరెంట్గా మీరు కేసు ఫైల్ చేసిన దగ్గర నుంచి కూడా,
కొంచెం వెనకుండండి. తమ్ముడు వీడియో మాట్లాడండి అందరూ అలాగా.
కేసు ఫైలింగ్ దగ్గర నుంచే this is the demand from our Christian community. He is not a small man. అతను సామాన్యుడైతే కాదండి, మేము అందరూ అడ్మైర్ చేసే వ్యక్తి ఆయన, మా పక్షంలో ఉన్న వాయిస్ ఆయన. సో ఇలా జరగడం మాకు చాలా బాధాకరం. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే ట్రాన్స్పరెంట్గా మీరు కేసు తీయండి, what is what అనేది మాకు తెలియజేస్తే ఆ తర్వాత మేము ఏం చేయాలనేది మా యాక్షన్. ఎందుకంటే
మీకు అంటే ఆఫ్టర్నూన్ లోపే ప్రజెంట్ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ కలెక్ట్ చేస్తాం. ఆ సీసీ ఫుటేజ్ ఒక 2-3 అవర్స్ మీకు
సమాధానం చెప్పి ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
అంతే సార్, అంతే సార్, అదొకటే.
అదే సార్, ఇప్పుడు కుర్రోళ్ళు చాలా అగ్రెసివ్గా ఉన్నారు.
వారిని నేను కంట్రోల్ చేయడం కష్టమైంది.
క్రిస్టియన్ కమ్యూనిటీలో ఆయనకి ఇలా అవ్వడం మా అందరికీ బాధ. ప్రతి ఒక్కరిలో డౌట్ ఉంది. చూసిన వాళ్ళు ఎవరు యాక్సిడెంట్ అని అనుకోవట్లేదు. ఎందుకంటే the way they place the bike on ఆ టైంలో. సో మీరు
వారితో ఎవరు కూడా ప్రయాణం చేయలేదు, ఉన్నారా?
లేము.
ఎవరో లేరు.
లేరు. అందువలన అనుమాన మృతిగా మనమందరం అంగీకరిస్తున్నామా లేదా?
అవును అవును,
అనుమానం సార్,
అనుమాన మృతి, ఇది అనుమాన
అనుమానంగా జరిగింది అది.
అనుమానమే.
మృతి.
అనుమాన మృతి.
అందువలన దీనిని రెస్పెక్టెడ్ పోలీస్ డిపార్ట్మెంట్ వారు తగిన చర్యలు లీగల్ గా తీసుకొని సత్వరమే దానికి సంబంధించిన ఇంక్వెస్ట్ శవ పంచాయతీలు జరిగించి ఆ యొక్క స్పాట్ లో ఏం జరిగిందో కూడా
ఉమ్, ఉమ్, ఉమ్,
వెంటనే
ఖచ్చితంగా నిర్ధారణ చేసుకొని తగిన సమయంలో ఇంక్వెస్ట్ కంప్లీట్ చేసి పోస్ట్ మార్టము వారి రక్త సంబంధుల మధ్య వారి యొక్క
సమక్షంలో
ధృవపరిచిన తర్వాత మా రక్త సంబంధి నా భర్త లేకపోతే నా కుమారుడు అని వారు చెప్పిన తర్వాతనే పిఎం చేయవలసిందిగా సవినయముగా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని మనవి చేస్తున్నాను.
ఉమ్,
అప్పటి వరకు మీరందరూ ఒకటే మనసుతో ఒకటే వాయిస్తో మీరు ఏదైనా అప్పీల్ చేయాలంటే అధికారులకు అప్పీల్ చేయండి.
ఉమ్, ఉమ్.
రోడ్డు మీద మీరు నిలబడి ఇలాగా మీ సాలిడారిటీ చూపించాలంటే వారికి సాలిడారిటీ చూపించండి. ఇది నా అప్పీల్. ఓకే,
బయటికి వెళ్ళి ఒక నిరసన అనేది నిరసన తెలియజేద్దాం అంటున్నారు మేడం గారు.
జస్ట్ తెలియచేసుకోండి, తప్పేం లేదు, తప్పేం లేదు.
పదండి, చెప్పండి చెప్పండి.
ఇది మన ధైర్యం,
అది కావాలని చేసింది సార్.
అది మనకు.